మీద పగబట్టి అలా యుద్ధాలు చేశాడు. ఆ యుద్ధం చేసే క్రమంలో కృష్ణుడు తన వాళ్ళందరినీ ఉద్ధరించడానికి, రక్షించడానికి ద్వారకా నగర నిర్మాణం చేశారు. సో మహాభారతం జరిగింది, భాగవతం జరిగింది అనడానికి రుజువే ద్వారకా నగరం కదా. మనకి ఎవిడెన్స్ ఉంది, ఎపిక్స్ ఉన్నాయి, మనకి ఎథిక్స్ ఉంది. మనం ఏ మసీదు ఏ చర్చి బద్దలు కొట్టి గుళ్ళు కట్టాం, ఎందుకంటే ఉన్న గుళ్ళే కాపాడుకునే ఖాళీ లేదు మనకి కదా. సో కాబట్టి దేవాలయాలను బద్దలు కొట్టి వాటి మీద నిర్మాణం చేసుకుని మనం తినే దాంట్లో ఊసి మనం అమ్మ అనే దాన్ని కోసి మన దేశాన్ని కబ్జా చేసి, how you can say they are bias with your నోటి పాసి అని ఎందుకు చెప్తుందంటే, మనం ఎక్కడ మనం కొన్ని నిషేధాలు మనకున్నాయి. మనకేం నీ నియమాలు? ఇవాళ ఏకాదశి, అన్నం తినం, తీసు పండ్లు తీసుకుంటాం, లేకపోతే పల్లీలు తీసుకుంటాం. ఇవాళ గుళ్ళో ప్రసాదం కూడా వాళ్ళు ఇస్తా అంటే వద్దన్నాం. ఎందుకు వద్దన్నాం? నియమం, అవునా? ఏకాదశి నాడు దాని పదార్థాలు తినకూడదు. అలాగే లైఫ్ లాంగ్ కాఫీ తాగం, టీ తాగం, మాంసం లేదు, మద్యం లేదు, వ్యభిచారం లేదు, జూదం లేదు, ఎరగట్లేదు, తెల్లగట్లేదు. నియమాలు ఎందుకు పాటిస్తున్నాం మనం? మన మనస్సుతో యుద్ధం చేస్తున్నాం. మనం మనిషి మన ఇంద్రియాలతో యుద్ధం చేస్తున్నాం. కుదరదు, ఇవాళ పెట్టాం పెట్టాం పులిహార వాళ్ళు తింటున్నారు, మాకు పెట్టే పెట్టబోయే వద్దన్నాం. ఎందుకు వద్దన్నాం? నియమం. నా నియమో నా శ్రేయ. నియమం లేకపోతే శ్రేయస్సు లేదు. కాబట్టి మన నియమాల్లో అతి ముఖ్యమైన నియమం చెవులు బాగా వాడడమే. అదే పెద్ద నియమం. అది వాడితే మనం చెడిపోం, పడిపోం, ప్రభుపాద వారి నుంచి విడిపోం. రాత్రి ఒక వీడియో ప్రభుపాద్ది ఓ డివోటీ పంపించాను. అదేంటే ఎంత బాగుందంటే, ఒక్కటి మర్చిపోకుండా ఉంటే చాలు మనం డివోటీస్. చాలా అంటే హార్ట్ టచింగ్. ప్రభుపాద అంటేనే అది, బట్ ఎంత బాగుందంటే వస్తుందా నెట్ వినండి.
Uh, just like great souls always think of the poor souls, similarly you should also feel. Uh, that is the way Lord Jesus Christ, he also felt for the sinful persons. Uh, so this is very good. If we struggle hard to push this movement, then even Don't get any follower, Krishna will be satisfied. And our business is to satisfy Krishna. That is what.
చాలా ఈ ఒక్క ఆఖరి ముక్క చాలు, ఈ ఒక్క ముక్క చాలుగా. ఆఖరి ముక్క ఏమిటి చూడండి ఎంత బాగుంది అసలు చూడండి.
And our business movement, then even we don't get any follower, Krishna will be satisfied. And our business is to satisfy Krishna.
అంటే మనం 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 ప్రీచింగ్ చేసినప్పుడు ఆ వెనకాల వందలు వేల మంది జనం వచ్చేయాలని ఏం లేదు. మన మన గోల్ అది కాదు. జనం, ధనం, పెద్ద గుళ్ళు కట్టేయడం. మొన్న అడిగారు ఏదో ఇంటర్లో, ఇస్కాన్ లక్ష్యం గుళ్ళు కట్టుకుంటూ పోవడమేనా అని. అస్సలు కాదు. మా పెద్ద స్వామి వారు ప్రభుపాదులు వారు వారి యొక్క గురువుగారు చెప్పారు, in Kaliyuga construction means construct devotees, construct devotees not temples. కాబట్టి చిట్ట చివరి లక్ష్యం, మొట్టమొదటి లక్ష్యం కృష్ణుడి ఆనందం. అన్యాభిలాషితాశూన్యం జ్ఞానకర్మధనావృతం అనుకూల్యేన కృష్ణానుశీలనం భక్తియుక్తం. కాబట్టి కృష్ణుని సంతోషపడితే వాసుదేవం జగద్యోనిం కదా, ఆయనలో ఉన్న అందరూ ఆనందపడతారు. అది కాక మనం ఆయన పట్ల కృతజ్ఞతను ఆవిష్కరించాలిగా. ఎవడన్నా డ్రాప్ చేస్తే thanks అండి అంటాం, ఇంత మొహం పెట్టుకుని. ఓ ఐదు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు డ్రాప్ చేస్తేనే మొహం ఇంత అయిపోయిందే. నువ్వు అక్కడి నుంచి డ్రాప్ అయిపోయావు కదరా ఇక్కడికి, షేపు లేకుండా ఇన్ని షేపులు మారుస్తూ నిన్ను మళ్ళీ రేపటి రోజున తిరిగి తీసుకెళ్ళడానికి ఆయన ఇన్ని ఏర్పాట్లు చేస్తే don't have gratitude. నీకు నచ్చే భక్తి చేయక్కర్లేదు, నచ్చకపోయినా చెయ్యి. ఎందుకని? కృతజ్ఞత. అన్నిసార్లు నచ్చేనా ఆకలి కరకరలాడిపోతుంటుంది, తినడానికి వేడిగా ఉంటుంది, కానీ రైలు వచ్చేది, రైల్లో సీట్ లేదు, ఆకలే, రైలు రైల్లో సీట్ లేదు, ఫుడ్ ఉంది, నువ్వు భరిస్తున్నావా లేదా? ఎందుకు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి?
ఇంకా
నేను వెళ్ళేసరికి తెల్లారిపోద్ది, ఈ పెసరదం చల్లారిపోద్ది. అవునా? భరించావా లేదా? ఎందుకు భరించావు? గమ్యం చేరావు. మన రేణిగుంటలో ట్రైను వాడు భోగి నెంబర్ డిస్ప్లే చేయలే, మేము పెద్ద సూట్ కేసు, మళ్ళీ ఇంకో బ్యాగ్ తోచుకుని వెళ్తున్నాను, ఆడు కదిలిపోతుంది రైలు. లక్కీగా ఆ డోర్ దగ్గర ఎవరో ఉన్నారు, అతనికి చిన్నది ఇచ్చి పెద్దది కావు అందులో పెట్టి వాళ్ళు చెప్తున్నా.
హ్మ్.
ఒక్కొక్కసారి మన చేతిలో అన్నీ ఉండవు. ఒక్కోసారి ఏంటి పెచ్చమాట, అసలు ఎప్పుడూ మన చేతిలో ఉండవు అన్నీ. ఇవాళ ఉదయం నిన్న వింటున్నాను ధ్రువుడి గురించి, శ్రీభాష్యం అప్పలాచార్య వారు అంటున్నారు, అన్నీ నేనే చేస్తున్నాను అని ఎవరికాడు ఫీల్ అయిపోతున్నాడు. కాలితే ఇప్పుడు అందరూ ఎలా అనండి, ఇలా అన్నారుగా, అంటే మనమే అన్నాగా, అంటే అంత నీ ఇష్టమేగా, ఇలా అన్నావుగా, ఇలా అన్నావుగా, అంటే అంత నీ ఇష్టం ప్రకారమేగా, మరి ఇలా ఎందుకనలేవు? నీ ఇష్టమేగా, నీ ఇష్టమేగా ఇలా అను, వెనకనరా, ఇది ఇలా వంగినట్టు వెనక ఎలా ఉంచుతావు? అన్నీ వాడే చేస్తున్నాడు, నేను చేస్తున్నాను అనవసరంగా పెట్టుకుంటున్నాం మనం. అందుకే మనం ఏమీ చేయట్లే. మనం ఎవరు? లక్ష్మణుడు చూడు, అన్నయ్య అహంకరిష్యామి అంటాడు. ఎప్పుడు? అడవికి వెళ్ళే ఉంది. వెళ్ళాక ఏమంటాడు? మీరు అలా అనకండి, ఇది చేయబడునుగాక అంటే ఆర్డర్ చేయండి. వస్తువుకి స్వతంత్రం ఉంటుందా? ఇక్కడే ఉందిగా, ఇక్కడే ఉండదు. ఎందుకు కదిలింది? నేను కదిపాను కాబట్టి, అవునా? నేను ఎలా కదులుతున్నా? లోపల ఆత్మను బట్టి, అవునా? అంటే దీనికి స్వతంత్రం లేనట్టే దీనికి స్వతంత్రం లేదుగా. శరీరా అవిద్యోజాలు ముద్దిది జస్ట్ ముద్ద లంప. శరీర అవిద్యోజాలు జడింద్రియ తోహకాలు, జడింద్రియాలు దానికి ఏ దానికి ఏమి బుద్ధి జ్ఞానం ఏముండదు. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు లక్ష్మణుడు వలె ఇక్కడ పర్ణశాల నిర్మించబడునుగాక అని రామచంద్రమూర్తి అనాలి, అంతే వచ్చేస్తుంది అక్కడ. నేను లక్ష్మణ పర్ణశాల నిర్మించు అనక్కర్లేదు, ఆయన అలా సంకల్పం చేస్తే అది అయిపోవాలి, వస్తువు అది. అంటే లక్ష్మణుడి భావన. అంతకుముందు నేను చేస్తాను, నేనెవరిని చేయడానికి? మీరు చేయిస్తే చేస్తా వస్తువు. ఇప్పుడు రా రాత్రి విన్న ధ్రువోపాఖ్యానంలో ధ్రువుడు అంతకుముందు మాట్లాడలేదు, ఇప్పుడు బోడు మాట్లాడేస్తున్నాడు. ఎలా మాట్లాడేస్తున్నాడు? శంఖం కపోలహ అలా తగిలించాడు స్వామి, ఇంకంతే, ఓ వచ్చేస్తుందంట. ఎలా వచ్చేస్తుంది అంటే మైక్ మాట్లాడద్దా? మైక్ మాట్లాడద్దా? మైక్ దగ్గర ఎవరో మాట్లాడుతున్నారు అంటే మైక్ స్వతంత్రం ఉందా? అలాగే మనకీ లేదు. ధ్రువుడు ఎలా మాట్లాడాడో, ధ్రువుడు ఎలా మాట్లాడాడు, ఆ స్వామి మాట్లాడించాడు, అలాగే మనం కూడా అంతే. మనదేమీ లేదు, అంతా ఆయన చేస్తున్నాడు అని ప్రభుపాదుల వారిలాగా ఆయన మీద ఆధారపడితే బోల్డ్ అన్ని మనం చేయగలం, ఆయన చేయిస్తాడు కూడా.
బయలుదేరదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జగద్గురు శ్రీల ప్రభుపాద की, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం की, మహానందీశ్వర భగవాన్ की, మితా గౌర్ ప్రేమానందే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. హరి హరి బోల్.
వాంఛా ప్రభు హరే.